హాస్టల్ ఎవరు 20 రూపాయల డబ్బులు అక్కడ కింద వేసుకున్నారు. ఫ్రెండ్స్, చాలా మంది తమ్నేల్ చూసి నా వీడియో చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా యూట్యూబ్లో మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తా, వీడియో పూర్తి వరకు చూడండి, మీకు మొత్తం వస్తాయి. నాకు కూడా ఎంత మనీ వచ్చినాయో, ఎలా వచ్చినాయో, ఎన్ని రోజులకు వచ్చినాయో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. మొత్తం పూర్తి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఇది నా ఛానల్. 37K ఉన్నారు. వ్యూస్ కూడా షార్ట్ వీడియోలకు 2K, 5K, 6K అట్లా పోతున్నాయి వ్యూస్ కూడా. ఇక్కడ చూసుకోవచ్చు నా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జస్ట్ 3000 అవర్స్ ఉండాల్సింది 13 అవర్సే ఉండాలి. లాంగ్ వీడియోలు నేను చేయట్లేదు కాబట్టి అది నిన్నట్లే, నేను జస్ట్ షార్ట్ వీడియోలో చేస్తున్నా కాబట్టి ఆ షార్ట్ వీడియోలు 52K ఉన్నాయి జస్ట్ అంతే. ఇక్కడ కూడా కింద కూడా అంతే, అది ఎలిజిబిలిటీ అయితేనే మీకు.
Apply button వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ మన వీడియోకు మానిటైజేషన్ కావాలంటే లాంగ్ వీడియోలు కంపల్సరీ పెట్టాలా. ఆ లాంగ్ వీడియోల్లో 4000 అవర్స్ నిండిపోవాలా. షార్ట్ వీడియోలకు అవర్స్ యాడ్ కావు. షార్ట్ వీడియోలు కూడా మానిటైజేషన్ అవుతుంది, కానీ 10 మిలియన్ వ్యూస్ రావాలా. 10 మిలియన్ రావాలంటే ఎవరికైనా కష్టం. అది ఫేమస్ అయిన వాళ్ళకైతే ఫాస్ట్గా వస్తాయి. మనం ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయ వాళ్ళకు 1 ఇయర్ 2 ఇయర్స్ కష్టపడాలా. స్టార్టింగ్లోనే మిలియన్ మిలియన్ ఎవరికి వ్యూస్ పోవు. తర్వాత 4000 అవర్స్ అయిపోయిన తర్వాత మనకు ఒక అక్కడే అప్లై బటన్ అని ఉంటుంది, అక్కడ మనం పోయి అప్లై చేసుకోవచ్చు. మనకు ఒక 10-20 డేస్లో మనకు గూగుల్ పిన్ మన పోస్ట్లో, స్పీడ్ పోస్ట్లో మనకు పిన్ ఒక 4 డిజిటల్ పిన్ వస్తుంది. ఆ పిన్ను మన గూగుల్ AdSense మన అకౌంట్ ఓపెన్ చేసుకోవాలా. అంటే మనం డబ్బులు వచ్చి మన అకౌంట్లో మన ఫోన్పే, మన గూగుల్ పే ఎట్లా యూజ్ చేస్తామో ఇటు యూట్యూబ్కి అనేది గూగుల్ AdSense అది ఒక పిన్ ఉంటుంది. ఆ గూగుల్ AdSense create చేసుకున్న తర్వాత ఆ పిన్ అక్కడ ఎంటర్ చేయాలా. ఎంటర్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఆ రోజు నుంచి మీకు $100 ఎప్పుడైతే అప్పుడు మీ బ్యాంక్కి డైరెక్ట్ అమౌంట్ చేస్తుంది. మన లాంగ్ వీడియోలకే మనకు మనీ వస్తుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో మనం సక్సెస్ కావాలంటే మనం డైలీ వీడియోలు అప్లోడ్ చేయాలా. మనం మనీ ఒక్కదానికోసమే మనం చూసుకోకూడదు. మీరు రెగ్యులర్ షెడ్యూల్ ప్లాన్ చేసుకోండి. మీరు ఎక్కడున్నా, హాస్టల్లో ఉన్నా, విలేజ్లో ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా అక్కడ జరిగే సన్నివేశాలని షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. యూట్యూబ్లో AdSense, SEO చేసుకోవడం తెలియదంటే యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ చూసి ఒకసారి అన్నీ మీరు క్లియర్ కట్గా నేర్చుకొని స్టార్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. దీంతో మీరు ఏం ఇన్వెస్ట్మెంట్ ఏం అవసరం లేదు. జస్ట్ ఒక మొబైల్ ఉండి జస్ట్ మాట్లాడే స్పీకింగ్ ఉంటే చాలు. మీరు సింపుల్గా మీరు చేసే పనే. కొంతమందికి సిగ్గుంటుంది యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే. మీ ఫేస్ చూపించకుండా అయినా కూడా వీడియోలు చేయొచ్చు. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి జస్ట్ మీరు చేసే పనిని వీడియో తీసి అప్లోడ్ చేయొచ్చు. ఉందంటారు మాకు వీడియోలు చేయడానికి చాలా సిగ్గు, కానీ మనీ మటుకు యూట్యూబ్లో మేము సంపాదించాలా, కొన్ని ట్రిక్స్ ఉంటే చెప్పండి అంటున్నారు. వాళ్ళకు ఒక చిన్న ఎగ్జాంపుల్, 20 రూపాయలు డబ్బులు దొరికినాయి. హాస్టల్ ఎవరు 20 రూపాయల డబ్బులు అక్కడ కింద వేసుకున్నారు. డబ్బులు ఎవరు పోగొట్టుకోరు, ఆ డబ్బులు నాటే కాబట్టే చెప్తున్నా. యూట్యూబ్లో కూడా అంతే, మనం కష్టపడితే డబ్బులు వస్తాయి. ఉత్తగా యూట్యూబ్ బోర్డు నువ్వు సెలబ్రిటీ అని నీకు ఇవ్వరుగా, ఎవరు పైసలు వాళ్ళే సంపాదించుకోవాలి, ఈ పైసలు నాటే. ఫ్రెండ్స్, నా వీడియో కూడా అందరికి చేరాలని కోరుకుంటున్నా. ఒక్క నిమిషం ఆగండి. హలో చెప్పురా, ఏంది యూట్యూబ్లో వ్యూస్ రావాలంటే, వైరల్ అవ్వాలంటే ఏం చేయాలా? నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా, ఆ వీడియో చూడు, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయ వీడియో కింద, నేను చెప్తా. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా చూడు, వీడియో తీస్తున్నా, ఇప్పుడు అప్లోడ్ చేస్తా. Okay okay. నాకే వ్యూస్ రాక నేను ఏడుస్తుంటే ఈడొకడు.